Welcome to Palnadu Prajanadi channel. Karampudi వీరుల ఉత్సవాలను అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, ఆచారవంతుల సమన్వయంతో విజయవంతం చేయాలి. గురజాలలో జరిగిన పల్నాటి ఉత్సవాల సమీక్షా సమావేశంలో ఆర్డీఓ వి మురళీకృష్ణ. కారంపూడి వీరుల ఉత్సవాలను అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, ఆచారవంతుల సమన్వయంతో వీరుల ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని గురజాల రెవెన్యూ డివిజన్ అధికారి వి మురళీకృష్ణ అన్నారు. మంగళవారం గురజాలలోని ఆర్డీఓ కార్యాలయంలో నిర్వహించిన పల్నాటి వీరుల ఉత్సవాల ఏర్పాటుపై అధికారులు, ప్రజాప్రతినిధులతో జరిగిన సమీక్షా సమావేశం ఆర్డీఓ వి మురళీకృష్ణ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆర్డీఓ మురళీకృష్ణ మాట్లాడుతూ ఈ నెల 19 నుండి 23వ తేదీ వరకు జరిగే కారంపూడి వీరుల ఉత్సవాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఆయన కోరారు. అలాగే 5 రోజుల పాటు జరిగే ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా చూడాలంటూ అధికారులు, ప్రజాప్రతినిధులను ఈ సందర్భంగా ఆయన సూచించారు. అలాగే పోలీసు వారు 5 రోజుల పాటు జరిగే ఉత్సవాలకు వచ్చే భక్తులకు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. వీర్ల ఉత్సవాలకు వచ్చే భక్తులందరికీ సౌకర్యాలు కల్పించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని ఆర్డీఓ అధికారులను కోరారు. ముఖ్యంగా పారిశుధ్య పనులపై పంచాయతీ అధికారులు ప్రత్యేక చొరవ తీసుకోవాలని, అంటువ్యాధులు ప్రబలకుండా పంచాయతీ హెల్త్ శాఖ అధికారులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు. శ్రీ సిమెంట్స్, శ్రీచక్ర సిమెంట్స్ యాజమాన్యం పల్నాటి ఉత్సవాల్లో భాగస్వామ్యమై అధికారులకు సహకరించాలని ఈ సందర్భంగా ఆర్డీఓ వారిని కోరారు. ఈ సమీక్ష సమావేశంలో గురజాల ఇన్ఛార్జ్ డీఎస్పీ వెంకటరమణ, కారంపూడి తహసీల్దార్ Venkateswarlu Naik, Karampudi CI TV Srinivasarao, MPDO Ganta Srinivas Reddy, deputy MPDO Kasinya Naik, పీఠాధిపతి తరుణ్ చెన్నకేశవ్, పల్నాడు వీరాచార పీఠం నిర్వాహకులు బొగ్గవరపు విజయ్ కుమార్, మండలంలోని అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, కారంపూడి, పేట సన్నిగండ్ల గ్రామాల సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు, ప్రజాప్రతినిధులు, శ్రీ సిమెంట్స్, శ్రీ చక్ర సిమెంట్స్ ప్రతినిధులు పాల్గొన్నారు.